ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి 30 నుంచి విశ్వావసునామ సంవత్సరం, అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి 30వ తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే ఈ యొక్క గురువు 15వ తారీఖు నుంచి 15 మే 2025 నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు 18 మే 2025 నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా మకర లగ్నం, makara rasi, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క మకర రాశిలో పుట్టినట్టండి. అంటే ఈ రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు పుట్టిన వాళ్ళు అందరూ కూడా మకర రాశిలోకి వస్తారు. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయం 8, వ్యయం 14, అలాగే రాజపూజ్యం 4, అలాగే అవమానం వచ్చేసి 5 అండి. ఈ యొక్క మకరం వాళ్ళకి రెండో ఇంట్లో శని సంచరించడం వల్ల కుటుంబాభివృద్ధి, కుటుంబంలోని వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు లభించడం మరియు ఆకస్మిక ధనప్రాప్తి మరియు ధన నిల్వలు పెరగడము, కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, తీర్పులు రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. సుఖ సంతోషాభివృద్ధి, అలాగే తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం మరియు భూములు, స్థిరాస్తుల వాటి యొక్క విలువ పెరగడం ఇట్లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శనీశ్వరుడి యొక్క దృష్టి లాభస్థానం మీద ఉండడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక ధన వ్యావహారిక పరమైనటువంటి లాభాలు, ఆకస్మిక లాభాలు ఇట్లాంటివి చేకూరడం లాంటి మంగళకరమైన ఫలితాలు మార్చి 30 దాకా బాగా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. మార్చి 30 నుంచి కొద్దిగా మీనరాశిలోకి శని రావడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు బాగా మెరుగుపడడం, సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించడము, మాట తీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడము మరియు బంధుమిత్రుల సహాయాలు లభించడము, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి రావడానికి తగ్గ అవకాశాలు ఏర్పడడం, మాట రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మాట కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏదన్నా ప్రయత్నిస్తే కనుక ఈ సమయంలో వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధన నిల్వలు పెరుగుతాయి. అలాగే ఆకస్మికంగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే పూర్వీకుల యొక్క అనుగ్రహం వల్ల, అంటే పితృవర్గీయుల యొక్క అనుగ్రహం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా సజావుగా నెరవేరే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి అధికంగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు ఇంప్రూవ్ చేసుకుంటే కనుక ఇంకా కూడా అభివృద్ధి అవుతుంది. దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. వేరే వాళ్ళకి కూడా సహాయ సహకారాలు అందించాలి, సహాయం చేయాలనే బుద్ధి ఏర్పడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు, విందు వినోదాల కార్యక్రమాల్లో అధికంగా పాల్గొంటారు. జర్నీలు అధికంగా అవుతాయి. వీసా, పాస్పోర్ట్లు తొందరగా మంజూరు అవుతాయి. మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు పరిపూర్ణంగా లభిస్తాయి. అలాగే రాజకీయ నాయకులు కూడా మంచి పదవులు అధిరోహించగలుగుతారు. సినిమా కళాకారులు కూడా మీ కళకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. అలాగే అవకాశాలు కూడా లభిస్తాయి కాబట్టి ప్రయత్నించగలరు. అలాగే రాజకీయ నాయకులకు కూడా మంచి మంచి పదవులు కూడా లభించే అవకాశం ఉంది. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరు. అలాగే విద్యాస్థానం మీద కూడా శని యొక్క శుభదృష్టి ఉన్న వాళ్ళ విద్యార్థులు మార్కులు బాగా ఎక్కువగా రావడం, చదివిన క్వశ్చన్స్ ఎగ్జామ్స్లో వచ్చి అధికమైన మార్కులు సాధించగలగడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుని ఈ ఫలితాలన్నింటినీ కూడా పరిపూర్ణంగా పొందగలరు. అలాగే ఈ యొక్క గురువు విద్యాస్థానంలో మే 15 దాకా కొద్దిగా ఉండడం వల్ల స్వల్పమైన విద్యాటంకాలు మే 15 దాకా స్వల్పంగా జరిగే అవకాశం ఉంది. మే 15 తర్వాత నుంచి ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది కొద్దిగా. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని కొద్దిగా ఎక్కువగా కష్టపడితే మంచిది. తర్వాత నుంచి కొద్దిగా ఈ యొక్క పరమైన ఇంప్రూవ్మెంట్ ఇంకా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క గురువు లాభస్థానాన్ని కూడా చూడడం వల్ల చేతి దాకా వచ్చి కొన్ని లాభాలు మిస్ అవ్వడము, మరియు అలాగే ఈ యొక్క 9వ స్థానాన్ని కూడా చూడడం వల్ల ధన నిల్వలు ఖర్చు అవ్వడము, కొద్దిగా అనుకోని విధంగా కొన్ని దురదృష్టం వెంటడం లాంటి స్వల్ప అశుభకరమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నాన్ని కూడా చూడడం వల్ల స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, డెసిషన్ మేకింగ్లో ఇబ్బందులు, మానసికమైన ఒత్తిడికి అధికంగా గురవడం, స్వల్పంగా లావ్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. బరువు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొలెస్ట్రాల్ ఇలాంటివి కూడా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు ఈ విషయాలు తీసుకుని దోష ప్రభావం నుంచి బయటపడగలిగి మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే గురుగ్రహ మార్పు ఈ యొక్క ఆరో ఇంట్లోకి జరుగుతూ ఉండడం వల్ల మే 15 నుంచి కొద్దిగా శత్రురోగ రుణాది పీడలు, దృష్టి దోషాలు అధికంగా కలిగే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా టెన్షన్లు, చికాకులు ఉంటాయి. అలాగే ఈ యొక్క రెండును కూడా చూడడం వల్ల కుటుంబంలో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే కనుక దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క మూడో ఇంట్లో రాహువు, అలాగే తొమ్మిదో ఇంట్లో కేతు ఉండడం వల్ల కేతు వైపే రాహు మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి మంగళకరమైన ఫలితాలను కలగజేస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు బాగా మెరుగుపడుతుంది. నిల్వధనం పెంపొందుతుంది. దైవికమైన శక్తి బలం పెంపొందుతుంది. మరియు అన్ని పరాలకు కూడా లాభాలు చేకూరుతాయి. కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ పనులు అవుతాయండి. అలాగే మే 18 నుంచి కొద్దిగా రాహుకేతువుల మార్పు వల్ల కుటుంబ అభివృద్ధి, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కోర్టు న్యాయపరమైన విషయాల్లో కూడా అనుకూల ఫలితాలు, తీర్పులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ముందుగా మీకు రాహు వైపే కేతు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని తగు జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళినట్లయితే 100కు 100% సక్సెస్ అవ్వగలుగుతారు. దోష ప్రభావం నుంచి కూడా మీరు పరిపూర్ణంగా బయటపడగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. ముఖ్యంగా మీకు సెకండ్ హ్యాండ్ సేల్స్, అలాగే కొద్దిగా ఎలక్ట్రికల్కి సంబంధించిన, అలా మెకానికల్ ఫీల్డ్స్, ఈ మెకానికల్ ఇంజనీరింగ్ ఇట్లాంటి ఫీల్డ్స్ బాగా సెట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొద్దిగా ఈ యొక్క రాజకీయంగా ఉన్నవాళ్ళు, కార్మిక శాఖలు ఇలాంటి శాఖల్లో బాగా ఉన్నత స్థాయి ప్రావీణ్యత, ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంటుంది. అలాగే మాస్ లీడర్గా ఎదిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది గమనించుకుని జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే కనుక అన్ని పనులకు కూడా సక్సెస్ అవ్వగలుగుతారు, అన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే సినిమా కళాకారులు కూడా మంచి వారి కళలకి తగ్గ గుర్తింపు, గౌరవం కూడా లభిస్తుంది. అలాగే ముఖ్యంగా లిరిసిస్టులు, అలాగే పాటలు రాసేవాళ్ళు, అలాగే మాటలు రాసేవాళ్ళు, వీళ్ళు కూడా మంచిగా పంచమాధిపత్యం శుక్రుడికి రావడం వల్ల వారు బాగా వారి యొక్క వృత్తుల్లో రాణింపు, గుర్తింపు అధికంగా సాధించగలుగుతారు. అలాగే అన్ని పరాలకు కూడా బెనిఫిట్లు పొందగలిగి ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే మీరు దోష ప్రభావం నుంచి పరిపూర్ణంగా బయటపడగలిగి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించగలగాలనుకుంటే కనుక విశేషంగా సుబ్రహ్మణ్యారాధన, సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం చేయించడం, అలాగే వారికి సంబంధించిన స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణాలు చేసుకోవడం విశేషంగా. అలాగే మీరు శనగలు గురువారం గురువారం బ్రాహ్మణులకు ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, లేకపోతే ఆవుకు తినిపించడం కానీ మంచిది. లేకపోతే ఆ శనగలతో ప్రసాదం చేయించి గుళ్ళో పంచిపెట్టినా కూడా అది కూడా మీకు దోషాలను హరించి మీకు అన్నీ కూడా మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అయ్యేలాగా మీకు ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది. శుభం.